హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేటప్పటికి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. ఓకేనా? ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్ అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి micro gold plated items. Okay, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి కలెక్షన్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తుంటా. లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేటప్పటికి కంటే నెక్ సెట్ అండి. కంటే చాలా అంటే చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. కంటే నెక్ సెట్ చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. నెక్ సెట్ అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది కదా. స్టోన్స్ అయితే అన్కట్ స్టోన్స్లా చాలా చాలా బాగున్నాయండి, డైమండ్స్లా మెరిసిపోతున్నాయి. సూపర్గా అయితే ఉంది. ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా వచ్చాయండి. బుట్టలు వచ్చాయి, చాలా బాగున్నాయి బుట్టలు. పుష్ బ్యాక్ అయితే ఉంది బ్యాక్ సైడ్. చాలా అంటే చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా థ్రెడ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది నెక్ సెట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే, దీని కాస్ట్ వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Triple nine free shipping. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని అవైలబిలిటీ కోసం అయితే nine one two one six three nine one two one double three six three double seven నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనా? చాలా అంటే చాలా బాగుందండి. కంటే కంటే నెక్ సెట్ అయితే సూపర్గా ఉంది. ఓకేనా? కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా బాగుంది నెక్ సెట్ అయితే. నెక్స్ట్ అయితే ఒక క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తానండి. Cute ear rings, premium quality matte finishing అయితే ఉంటాయి ఇయర్ రింగ్స్. బుట్టలు గోల్డ్ రెప్లికా అండి, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. ఓకే, చాలా బాగున్నాయి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ వస్తాయండి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ బ్యాక్, సూపర్గా అయితే ఉన్నాయి ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయి. ఓకే, చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ అయితే. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేటప్పటికి వన్ ట్వంటీ అండి. వన్ ట్వంటీ మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చే వాటితో అయితే నేను పంపిస్తానండి. మీరు ఫ్రీ షిప్పింగ్లో వచ్చే ఏమన్నా బుక్ చేసుకుంటే వాటితో పాటు ఇయర్ రింగ్స్ అయితే పంపిస్తాను. మన కలెక్షన్లో శారీస్ కూడా ఉంటాయి. మార్నింగ్ లెవెన్ థర్టీకి అయితే శారీ కలెక్షన్ ఉంటుందండి. ఈవినింగ్ సెవెన్ థర్టీ నుంచి జ్యువెలరీ కలెక్షన్ అయితే చూపిస్తాను లైవ్లో. అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఓకేనా? ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. వన్ ట్వంటీ రూపీస్ అయితే కాస్ట్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపించ ఏదన్నా ఐటెం మీరు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వచ్చే ఐటెం బుక్ చేసుకుంటే దాంతోపాటు ఇయర్ రింగ్స్ అయితే పంపిస్తా. ఓకే, చాలా అంటే చాలా బాగుంటాయి. కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి కలెక్షన్ మీకు చాలా అంటే చాలా చూపిస్తూ ఉంటాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేటప్పటికి పికాక్ ఇయర్ రింగ్స్ అండి. Peacock ear rings premium quality అయితే ఉంటుంది. గోల్డ్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. డైలీ వేర్ యూస్ చేయొచ్చు. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. చాలా బాగుంటాయి. ఓకే, పికాక్ అయితే ఈ విధంగా వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయి. దాని ఐస్ దగ్గర అయితే పింక్ స్టోన్ వచ్చింది. Green colour stone, pink colour stone అయితే వచ్చింది. ఆల్ ఓవర్ కూడా గోల్డ్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఓకే, బ్యాక్ సైడ్ అయితే స్క్రూ బ్యాక్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది కూడా మీరు ఫ్రీ షిప్పింగ్లో వచ్చే వాటితోనే బుక్ చేసుకోవాలి. ఓకేనా? దీని cost free shipping ninety nine rupees. ఈ ఐటెం కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చే వాటితో బుక్ చేసుకుంటే పంపిస్తాను. ఓకేనా? Next daily wear ear rings, ఇంకో క్యూట్ ఇయర్ రింగ్స్.